అందరికీ నమస్తే అండి, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్లో భాగంగా మన ఆంధ్రప్రదేశ్లో ఏటీఎం కార్డు సైజుతో క్యూఆర్ కోడ్తో మనకు కొత్తగా రైస్ కార్డు అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. యాక్చువల్గా దీని పేరు రైస్ కార్డు కాదు, రేషన్ కార్డు కాదు, ఫ్యామిలీ కార్డు అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. అంటే రేషన్ కార్డు అంటే మనకు గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ కంటే ముందున్నాయి. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ రైస్ కార్డు తీసుకొచ్చినాడు. ఇప్పుడు వచ్చేసి ఆ రెండింటిని పక్కన పెట్టేసి కొత్తగా మనకు ఫ్యామిలీ కార్డు అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. ఫ్యామిలీ కార్డులో మొత్తం డీటెయిల్స్ అన్నీ, మొత్తం ఫ్యామిలీ డీటెయిల్స్ ఉంటాయి. అందులో క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఓకేనా? అయితే కనుక ఏటీఎం కార్డు సైజు ఓకే, ఎందుకంటే కార్డు సైజు తగ్గించినాడు, మన ఏటీఎం కార్డు క్రెడిట్ కార్డు రూపంలో తీసుకొచ్చినాడు, బాగానే ఉంది. కానీ అందులో క్యూఆర్ కోడ్ ఉంది. క్యూఆర్ కోడ్ అనేది ఏ విధంగా ఉపయోగపడుతుంది ప్రజలకు, ఓకేనా? దానివల్ల ఏంటి ఉపయోగాలు ఏంటి, దానివల్ల భవిష్యత్తులో ఏదైనా సమస్యలు వస్తాయని చెప్పేసి ఒకసారి మనం దాని గురించి ఒకసారి వీడియోలో మాట్లాడుకుందాం. అయితే ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నామంటే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే టాపిక్లో భాగంగా ఈ క్యూఆర్ కోడ్ అనేది మీరు ఒక గూగుల్ పే కావచ్చు, ఒక ఫోన్పే కావచ్చు, ఎవరికైనా అమౌంట్ పంపించాలంటే స్కాన్ చేసి పంపిస్తారు, అవునా కదా? లేదంటే నెంబర్ టైప్ చేసైనా వాళ్ళకి అమౌంట్ పంపిస్తారు. ఎక్కువ శాతం స్కాన్ ఉన్నాయి. ఈ గూగుల్ పే కావచ్చు, ఫోన్పే కావచ్చు, స్కాన్ చేసి అమౌంట్ పంపించడం జరుగుతుంది, అవునా కదా? అట్లాగనే మీరు రేషన్ తీసుకోవాలంటే కనుక, మీరు డీలర్ దగ్గరికి వెళ్ళి బియ్యం తీసుకోవాలంటే కనుక మీ రేషన్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తారు. ఏది డబ్ల్యూఏపీ కావచ్చు, ఆర్ఏపీ కావచ్చు, వైఏపీ ఇట్లా కార్డులు ఉన్నాయి కదా, రేషన్ కార్డ్ నెంబర్ టైప్ చేసి మీ డీటెయిల్స్ అనేవి ఓపెన్ అవుతాయి. అది కాకుండా రైస్ కార్డు ఉంది, గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఇచ్చినటువంటి రైస్ కార్డ్ నెంబరు, ఆ నెంబర్ టైప్ చేసినా మీ డీటెయిల్స్ ఓపెన్ అవుతాయి. లేదు ఆధార్ నెంబర్ ఎంటర్ చేసినా ఈ పాస్ మిషన్లో మీ డీటెయిల్స్ అనేది ఓపెన్ అవుతాయి. ఈ మూడు ఏది కొట్టినా కూడా మీరు బియ్యం తీసుకోవచ్చు, బియ్యము, చక్కెర, కందిబ్యాలు ఇవి తీసుకోవచ్చు, అవునా కదా? అయితే కనుక వీటన్నిటి పక్కన పెట్టేసి ఇప్పుడు క్యూఆర్ కోడ్తో ఏటీఎం కార్డు సైజుతో మనకు కార్డు అనేది రావడం జరుగుతుంది, ఫ్యామిలీ కార్డు. ఈ దీనిలో ఏముంది, రేషన్ కార్డు నెంబర్ ఉంది, క్యూఆర్ కోడ్ ఉంది. కాకపోతే కనుక ఇందులో క్యూఆర్ కోడ్ ఇచ్చినాడు. ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి రేషన్ పంపిణీ చేయాలి. రేషన్ పంపిణీ చేయాలంటే కనుక ఇక్కడ ఈ పాస్ మిషన్ మార్చాలి. ఈ ఈ పాస్ మిషన్ ద్వారా స్కాన్ చేసి రేషన్ పంపిణీ చేయలేం కదా. అది ఎంతసేపు ఉన్నా ఆ మూడింటికి రేషన్ కార్డు కావచ్చు, రైస్ కార్డు కావచ్చు, ఆధార్ కార్డు కావచ్చు, ఈ మూడు టైప్ చేసి రేషన్ పంపిణీ చేయొచ్చు. అంత తప్ప దానికి ఏ దానికి అక్కర్రాదు అది. అయితే మనకి ఇచ్చినటువంటి ఈ ఫ్యామిలీ కార్డు అనేది ఇది మే నెల వచ్చేది, సారీ ఇది ఏప్రిల్ నెల వచ్చే మే నెలలో మన కార్డు అనేది ఇవ్వడం జరుగుతుంది, ఓకేనా? ఇప్పుడు ఈకేవైసీ ప్రాసెస్ ఉంది కాబట్టి ఈకేవైసీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు ఒకటో తారీఖున, మే ఒకటో తారీఖున అనేది ప్రతి ఒక్కరి కార్డు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ క్యూఆర్ కోడ్తో స్కాన్ చేసి వాళ్ళు రేషన్ పంపిణీ చేయాలి.
రేషన్ పంపిణీ చేయాలంటే కనుక వాళ్ళ దగ్గర మొబైల్ ఉండాలి, స్కానర్ ఉండాలి. ఎందుకంటే కనుక వాళ్ళు స్కాన్ చేసినారంటే వెంటనే డీటెయిల్స్ ఓపెన్ అవుతాయి. డీటెయిల్స్ ఓపెన్ అయితేనే అక్కడ ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి బయోమెట్రిక్ వేస్తాడు, వెంటనే బియ్యము చక్కెర కందిబ్యాలు అనేది స్పీడ్గా తీసుకోవడం జరుగుతుంది. అందుకు ఈ రేషన్ కార్డు అనేది క్యూఆర్ కోడ్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. అయితేనే కదా కొత్తగా పెళ్ళై ఉంటారు కదా, కొత్తగా పెళ్ళైన వాళ్ళు రేషన్ కార్డుకి అప్లై చేసుకుంటారు. అప్లై చేసుకున్న తర్వాత వాళ్ళకు క్యూఆర్ కోడ్తో ఆ కార్డు అనేది రావడం జరుగుతుంది. కొన్ని సంవత్సరాల తర్వాత వాళ్ళకు పిల్లలు యాడ్ చేసుకుంటాడు, అవునా కదా. యాడ్ చేసుకున్న తర్వాత ఆ కార్డు పక్కన పెట్టేసి ఇంకో కార్డు తీసుకోవాల్సిందే. ఎందుకంటే ఆ క్యూఆర్ కోడ్లో ఇద్దరు మాత్రమే ఉంటారు, మిగతా పిల్లవాడిని యాడ్ చేయడానికి ఉండదు. అంటే ఇదొక సమస్య గవర్నమెంట్కి. మళ్ళీ ఆ కార్డు పక్కన పెట్టేసి మళ్ళీ కొత్త కార్డు తీసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి రైస్ కార్డు కూడా చాలామంది మీరు చూసినారు లేదో, అందులో ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ లేకపోతే ఆ కార్డు పక్కన పెట్టేసి మళ్ళీ కొత్త కార్డు ప్రింట్అవుట్ తీసుకోవాల్సిందే, అవునా కదా. అట్లా దీన్ని కూడా అంతే, ఆ కార్డుని పక్కన పెట్టేసి మళ్ళీ క్యూఆర్ కోడ్తో ముగ్గురిని యాడ్ చేయించుకొని కొత్త కార్డు తీసుకోవాల్సిందే. ఇది ఒక గవర్నమెంట్కు ఒక నష్టం అని చెప్పుకోవాల్సిందే. ఇది క్యూఆర్ కోడ్ అనేది ఈ విధంగా ఉపయోగపడుతుంది. ఇందులో మీకు ఏదన్నా సందేశం ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.